Hi, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? చాలా బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. మీ అందరికీ ఈరోజు కొబ్బరి ముట్టిలు రెసిపీ చూపిస్తాను. చాలా టేస్టీగా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. కొబ్బరి ముట్టిలు మీరు కనుక ఇదివరకు ట్రై చేసినట్లయితే ఇలా చేశారో లేదో ఒకసారి నా వీడియో చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా కామెంట్ చేయండి. అయితే దానికి కావాల్సిన పదార్థాలు ఏంటో ఇప్పుడు చూసేద్దాం. కొబ్బరి, ఈ కొబ్బరిని ఇలా కొబ్బరి ముక్కలుగా తరిగి పెట్టుకోవాలి. నెక్స్ట్ పుదీనా, కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా పౌడర్, కారం, ఉప్పు. ఇప్పుడు కొబ్బరి ముక్కలన్నింటినీ కూడా ఇలా మిక్సీ జార్లో వేసుకొని గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. ఒక బౌల్లో తీసేసుకుందాం దీన్ని. ఇప్పుడు ఇందులోనే మనము ముందుగా తరిగి పెట్టుకున్న పుదీనా, కొత్తిమీర, కరివేపాకు అంతా కూడా ఇందులో వేసేసుకోవాలి. నెక్స్ట్ పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకుందాము. వీటిని ముక్కలు ముక్కలుగా కట్ చేసి ఇలా వేసేసుకోవాలి. గరం మసాలా పౌడర్ కూడా మనం యాడ్ చేసుకుంటున్నాము. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకుందాము. నెక్స్ట్ ఇందులో మనం కారం కొద్దిగానే తీసుకోవాలి, ఎందుకంటే మనం ఆల్రెడీ పచ్చిమిర్చి ముక్కలు తీసుకున్నాం కాబట్టి నేను హాఫ్ టేబుల్ స్పూన్ కారం మాత్రమే యూజ్ చేస్తున్నాను. రుచికి సరిపడా సాల్ట్ అనేది నేను తీసుకున్నాను. తర్వాత ఇందులో కొద్దిగా చిటికెడు పసుపు కూడా యాడ్ చేసుకుందాము. వీటన్నిటిని కూడా మనం ఈవెన్గా మిక్స్ చేసుకుందాము. నెక్స్ట్ వచ్చేసి ఇవి ముద్దలు ముద్దలుగా మనం రావడం కోసం ఇందులో శనగపిండిని యూస్ చేయాలి. లేదంటే ఇవి డీప్ ఫ్రై చేస్తే మొత్తం విరిగిపోతూ ఉంటాయి. సో అందుకోసం విరగకుండా ఉండాలంటే ఇందులో తప్పకుండా శనగపిండి అనేది యూస్ చేసుకోవాలి. సో నేను ఇక్కడ ఒక ఐదారు టేబుల్ స్పూన్ల శనగపిండిని యూజ్ చేశాను. శనగపిండి క్వాంటిటీ కూడా కొద్దిగా ఎక్కువగానే ఉండాలి, లేదంటే మనకి ముద్ద కట్టడం కట్టడానికి రాదనమాట. సో అందుకోసం ఇలా నేనైతే ఎక్కువగానే తీసుకున్నాను శనగపిండిని. ఇలా మొత్తం కూడా ఈవెన్గా మిక్స్ చేసుకోవాలి. వాటర్ నేను ఎక్కడా కూడా యూస్ చేయలేదండి, అందులోవే మనకి సరిపోతాయి అన్నమాట. కొబ్బరిలో ఉంటాయి కదా వాటర్, అవి మనకి సరిపోతాయి. సో అందుకోసం నేనైతే ఇక్కడ వాటర్ యూస్ చేయలేదు. తర్వాత వీటన్నిటిని నేను ఇలా ముద్దలు చేసి పెట్టుకున్నాను అనమాట, వడల్లాగా. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని ఇలా వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిపోయింది.
ఇలా ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ కొబ్బరి ముట్టిలన్నిటిని కూడా ఇందులో వేసేసుకోవాలి. ఈ కొబ్బరి ముట్టిలు కొబ్బరి ఉంటుంది కాబట్టి ఎక్కువగా మీరు ఫ్రై చేయొద్దు, ఎందుకంటే మాడిపోతాయి, టేస్ట్ చేంజ్ అయిపోతుంది. సో మీడియం ఫ్లేమ్లోనే మనం వీటిని వేయించుకోవాలి, లేదంటే మాడిపోతాయి అన్నమాట. సో అందుకోసం ఇక్కడ మీరు వీడియోలో చూస్తున్నట్లుగా చాలా తక్కువ ఫ్లేమ్లోనే మనం వీటిని కాల్చుకోవాలి, లేదంటే ఇవి చాలా మాడిపోయి మనం తినడానికి ఇష్టంగా ఉండదన్నమాట. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా బ్రౌన్ కలర్లో వచ్చే వరకు కూడా మనం ఇలా వీటిని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా మిగిలిన వాటిని కూడా మనము డీప్ ఫ్రై చేసేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, మనం మీడియం ఫ్లేమ్లోనే మిగతా వాటన్నిటిని కూడా డీప్ ఫ్రై చేసుకోవాలి. మధ్యలో ఉడికిపోవాలంటే ఇలా మనం మీడియం ఫ్లేమ్లోనే డీప్ ఫ్రై చేసుకోవాలన్నమాట, లేదంటే ఉడకవు. చూడండి, ఇక్కడ అన్నీ మనము రెడీ చేసేసి పెట్టుకున్నాం అన్నమాట. ఎంత బాగున్నాయో మీరు ట్రై చేయండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.